Welcome to NSR TV news. కోటీశ్వరులను చేస్తామని రోడ్డు మీదకి ఈడుస్తున్నాడు. మాకు సచ్చిపోవాలనిపిస్తుంది. అంబర్ పేటలో రోడ్డు పక్కనున్న కూరగాయల షాపులను అధికారులు కూల్చివేయడంతో కన్నీళ్లు పెట్టుకున్న మహిళ. ఎలా బ్రతకాలో అర్థం కావడం లేదు. పిచ్చి ఎక్కుతుంది, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియడం లేదు. ఏమన్నా మాట్లాడితే నా మీద, మా ఆయన మీద, నా కొడుకు మీద కేసులు పెడుతాము అంటున్నారు. ఒక్కగానొక కొడుకు వాడిని ఏమన్నా చేస్తారేమో అని భయం వేస్తుంది. మా బిడ్డ పెళ్లి ఉంది, ఆ షాపు మీద ఏదైనా లోన్ తీసుకుని పెళ్లి చేద్దాం అనుకున్నా. ఇప్పుడు ఎవరిస్తారు అంటూ కన్నీటి పర్యంతమైన మహిళ.
మాకు అస్సలు ఏం చెప్పలేరు, వార్నింగ్ లేదు, ఏం లేదు.
ఆ!
డైరెక్ట్ వచ్చి కూలగొడుతున్నాను. మేమన్నాం మా మాల్ ఉంది సార్, 200 పెట్టి పూలు తెచ్చినాం కిలో, జర తీసారు ఇంకా జర ఆగండి సార్ అంటే ఇంక ఇంటలేరు, దౌర్జన్యం చేస్తున్నారు.
హ్మ్.
యాక్షన్ వచ్చింది, అన్ని పడి అన్ని దాని కిందనే ఉన్నాయి, మీద ఎత్తేసినారు మొత్తం.
ఏది ఇప్పుడు దాని కిందనే పోయినాయా పూలు కూడా? ఆ!
నేను అన్న సార్ కొంచెం తీయని సార్ అంటే ఇంక ఇంటలేరు, దౌర్జన్యంగా చేస్తున్నారు. మేమన్నాం తీసేస్తాం, కొంచెం టైం ఇవ్వండి, మా చేత అవుతుందా సార్, మేము బీపీ పేషెంట్లు, మందులు తింటే చక్కర వస్తుంది తెలుసా. ఇప్పుడు పోయి ఇంత చాయ్ టిఫిన్
ఎట్లా గత ప్రభుత్వం ఎప్పుడన్నా కేసీఆర్ ఉన్నప్పుడు.
చేయలే సార్, ఏం చేయలే పాపం, ఏం చేయలే, అస్సలు ఏం చేయలేరు అసలు.
ఆ! ఆ!
మాకు వస్తుండే వచ్చి కొంచెం జరుపుకోండి అమ్మా ఇబ్బంది అవుతున్నాడే, సరే సార్ అని వాళ్ళ మేము పుట్టింది పెరిగింది ఈడనే, మాది ఆడ గుడిసె ఉండే తెలుసా.
హ్మ్. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు అది పోయింది. మరి మీరు ఎట్లా బ్రతకాలి మరి?
ఏం బతకాలో ఏమో అర్థమవుతుంది, పిచ్చి ఎక్కుతుంది,
ఏడవకు, ఏడవకు.
బాధ అవుతుంది సార్. ఏమని చెప్పుకోవాలి, ఏం చేయాలి ఇంకా తెలుస్తలేదు.
హ్మ్. హ్మ్.
నెల వస్తేనే 20,000 కట్టాలి.
ఆ!
మేము బతుకు తీరు మాకు ఇదే, మాకు ఒక దందా అంటే ఒక డ్యూటీ.
హ్మ్.
పొద్దుగాల 6ంటికి వస్తాం, వచ్చి ఇండే కూర్చుంటాం.
హ్మ్.
మేము ఫస్ట్ లాగా బేరం లేదు, ఇంకా బేరం లేదు, దొంగలు ఇంకా ఉన్నారు, అన్ని ఎత్తుకోబోతున్నారు, పువ్వులు దండలు మూరలు అన్ని ఎత్తుకోబోతున్నారు. ఏదో ఇప్పుడు అదే ఆసరా ఉండే, ఇప్పుడు ఆసరానే ఇరగొట్టేసినారు.
ఇరగొట్టేసినారు.
ఎట్లా చేయాలి ఏం చేయాలి మాకేమన్నా, మేమన్నాం సార్ ఇరగొట్టిన ఫోన్ ఇరగొట్టే మేము వెనక జరిపి వేయాలంటే ఏమంటున్నారు, ఎందుకు సార్ మీ ఆయన మీద మీ మీద మీ కొడుకుల మీద కేసు బుక్ చేస్తాడు, అదొక వణుకొస్తుంది మాకు, భయం అవుతుంది.
హ్మ్. భయమైతుంది కేసులంటే.
ఉన్నాడు ఒక్క కొడుకు ఏడన్నా జైల్లో పోయేది దానిలో ఇరికిస్తారా, అదొక భయం అవుతుంది. అసలు పెట్టొద్దు అంటున్నారు,
ఎట్లమ్మా రేవంత్ రెడ్డి వచ్చినాక ఇట్లా చేయడం?
చాలా టూ మచ్ అవుతుంది సార్.
ఆ!
మేమేమంటున్నాం, రా వచ్చినావు ఉండు, నువ్వు బతుకు మమ్మల్ని బతకని అంటున్నాం అంతే.
ఆ! ఆ!
మేము ఆయన నుంచి ఏం కోరతలేం, మేము మా బతుకేమో మేము బతుకుతున్నాం.
అంటే ప్రధానంగా మీరు మహిళలే పెట్టుకున్నారు ఆ బిజినెస్ అయితే.
సార్
మహిళలు ఎందుకంటే మహిళలు ఎప్పుడు మహిళల్ని కోటీశ్వరాల్ని చేస్తాం అది ఇది అని అంటారు.
ఏం చేస్తున్నారు సార్, రోడ్డు మీద ఇరుస్తున్నాడు, రోడ్డు మీద ఇడిచి మన చెప్పు మన నెత్తి మీద పెట్టుకున్నాగా అయింది.
ఆ! హ్మ్.
చాలా చాలా హీనం అవుతుంది సార్.
ఇప్పుడు ఏడ్చే పరిస్థితులు ఉన్నాయి మీరు ఏడ్చే.
మస్తు ఏడ్చి చచ్చిపోవాలనిపిస్తుంది మాకు. అది లేక ఇప్పుడు మీకు జాబ్ ఉంది, నువ్వు సీఎం ఉన్నావు, నీది ఒక జాబ్, ఆ జాబ్ వెళ్ళిపోతే నువ్వు సీఎం పదవి నుంచి వెళ్ళిపోతే నీకు బాధ ఎంత అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
మీ వాళ్ళు బయటికి వస్తారా? మీ వాళ్ళు బయట తిరుగుతారా?
హ్మ్.
మీది ఎట్లా బతుకో మా బతుకం కాదు. మేము ప్రభుత్వం నుంచి కోరుతలేము, మాకు లక్షలు కోట్లు మా పిల్లలు జీతం ఎక్కి ఏదైనా జాబ్ చేపి అని అడుగుతున్నాం. మా బతుకులు మాకు బతకని అంటున్నాం అంతే. మాకేం అసలు ఆలోచించి ఏం కోరికలు ఇంకా మాకు కోరలేవు.
హ్మ్.
నేను ఇప్పుడు వరకు సార్ ఫ్రీ బస్సులు ఎక్కలేను తెలుసా.
హ్మ్.
పోనీ బీదోళ్ళు ఎవరు లేని వాళ్ళని ఎక్కుతారు అని నేను పైసలు పెట్టి ఎక్కినా తెలుసా. పోనీ మంచి చేసినారా అనుకున్నాం, కానీ ఇట్లా చేస్తాడని అనుకో, పొట్ట మీద కొడతాడని అనుకోలేదు సార్, ఎప్పుడు అనుకోలేదు. దేవుడు ఆయనకు మంచి ఉంచని మా దీవెనంగా పోసుకొని.
హ్మ్.
కానీ మేము ఇప్పుడు మాకు అది ఇరగొడుతుంటే మా ఇల్లు ఇరగొడుతుంది నాకు అనిపించింది. అంటే ఇప్పుడు అది మా ఇల్లే, అది లేనిది మేము ఎట్లా నడుస్తుంది?
హ్మ్.
మా తిండి ఉంటుంది, బట్ట పెట్టుకోవచ్చు. మా ఇంట్లో పెళ్ళి ఉంది సార్, నా బిడ్డది పెళ్ళి పెట్టుకున్నాం.
ఓహ్!
అప్పో సప్పో ఐదు దుఃఖం మీద చూపించుకొని తెచ్చుకోమంటే ఇంత ఆనందంగా పోయింది. ఎవరిస్తారు? మాది ఉంటే ఆ లక్షలు. పెళ్ళి ఉంది తెలుసా మా పాపది. ఇట్లా ఆ ఇల్లు ఆ షాప్ చూపించి ఏదన్నా లోన్ తీసుకుందాం ఇట్లా నాకు నా కాలు చేతులు వణుకుతున్నాయి తెలుసా.
కొద్ది రోజుల్లో పెళ్లి. ఇది ఇట్లా అయింది. హ్మ్.
ఇప్పుడు నేను కూలబడ్డాను అనుకో, నా పిల్లలు ఆగమవుతారు.
అవును.
ఆ ధైర్యమే పెట్టుకున్నా అంతే, దేవుడా నువ్వే ఉన్నావు అని.
హ్మ్.
కానీ ఇట్లా చేయొద్దు సార్. నేనే వాళ్ళు ఇరగొడుతుండగా సరే ఇరగొట్టుకున్నాను, నా మాల్ ఖరాబ్ అవుతుంది, ఆ మాల్ తీయని సార్ అంటే వింటలేడు.
హ్మ్.
ఆ జేబీసీ వచ్చి అవో ట్రాన్స్ఫార్మర్ నుంచి ఇంగ్లం పడ్డది తెలుసా మా మీద మొత్తం.
హ్మ్.
ఏం చెప్పాలి, వింటలేరు.
హ్మ్.
పలగొట్టుడే మా బాధ్యత, ఇరగొట్టాలి, నేను ఇరగొడతాం.
ఓకే.